బాలు మీనా సరదాగా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాలు రొమాంటిక్గా మీనాకి దగ్గరవ్వాలని చూస్తాడు. కానీ మీనా మాత్రం మనం హాల్లో ఉన్నామండి అని అంటుంది. దానికి బాలు ఇలావతి ఈల వేసుకుంటూ వస్తుందిలే అని అంటాడు. కానీ మీనా మాత్రం బాలుని దగ్గరికి రానివ్వదు. ఇక తరువాత సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే మీనా, నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే మనిషిలా ఎలా బతకాలో తెలిసింది అని బాలు అంటే, మనం మావయ్య సంతోషపడేలా ఉండాలండి, మీ అన్న వదిన సంతోషపడేలా అస్సలు ఉండకూడదు అని మీనా అంటూ ఉంటుంది. అవును మీనా, మరీ ముఖ్యంగా మా అమ్మ సంతోషపడేలా అస్సలు ఉండకూడదు అని బాలు అంటూ ఉంటే, రూమ్ కట్టేసుకుందామండి, మావయ్య చెప్పినట్లు రూమ్ కట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మీనా చెప్తుంది. అవును, మొన్న వచ్చిన ఇంజనీర్ని రేపు మళ్ళీ తీసుకుని వస్తాను అని బాలు అంటాడు. ఏవండి, ఇంజనీర్లంటే చాలా ఎక్కువ చెప్తారు. ఇంజనీర్లు చెప్పిన పనే కదా మేస్త్రి కూడా చేసేది. మా అమ్మ వాళ్ళ ఇంటి ఓనర్ ఉన్నారు కదా, ఆయనకి చాలామంది మేస్త్రీలు తెలుసు అని మీనా సలహా ఇస్తుంది. అవును కదా, అలాంటి మేస్త్రికి పని అప్పగిస్తే తక్కువ ఖర్చులో మన రూమ్ రెడీ అవుతుంది. అప్పుడు మనం మన గదిలో అంటూ ఓ సాంగ్కి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. వీళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రభావతి వస్తుంది. వాళ్ళని చూస్తూనే ఉంటుంది. ఇక ప్రభావతి రావడాన్ని గమనించిన మీనా డ్యాన్స్ ఆపి బాలును కూడా ఆపుతుంది. ఇక ప్రభావతిని చూసి బాలు కూడా డ్యాన్స్ ఆపేస్తాడు. చెయ్యిరా చెయ్యి, లక్ష రూపాయలు వచ్చాయి కదా, నిన్నెవరు ఆపుతారు చెయ్యి అని ప్రభావతి అంటే, డ్యాన్స్కి లక్షకు ఏంటి సంబంధం నాట్యవతి అని బాలు అడుగుతాడు. అర్ధరాత్రి డ్యాన్సులు వేస్తున్నాడు డ్యాన్సులు అంటూ బాలు వాళ్ళపై మండిపడుతుంది. నువ్వు ఇలా ఇలా వేసుకుంటూ వచ్చేస్తే మా బతుకుల్లో మిగిలేది కాలరాత్రి కాకపోతే ఇంకేముంటుంది నా బొందా అని బాలు అంటే, ఇక ప్రభావతి చేతిలో ఉన్న బాటిల్ని విసిరికొట్టి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thanks for watching.